నమస్తే, కిరణ్ టీవీకి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిరణ్ తుమ్మల గారు. కిరణ్ గారు నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే దిలీప్ గారు. బాగున్నాను సార్.
తెలుగు రాష్ట్రాలలో ఈ మధ్య కాలంలో సామాజిక మాధ్యమాలలో ఒక అంశం ప్రధానంగా కట్టి కుదిపేస్తున్నాం. ఏది ఓపెన్ చేసినా, ఏ వార్త చూసినా మనకు అదే వార్తగా నిలబడుతుంది.
ఉమ్,
అదే ఈ కోవా బన్ ఇష్యూకి సంబంధించి కొంతమంది ఒక వర్గంకి, ఒక మతానికి రుద్దేస్తున్నారు, కొంతమంది రకరకాలుగా ఆరోపణలు చేస్తూ అని చాలా ఇబ్బంది పెడుతున్నారు అని సామాజిక మాధ్యమాల్లో కొన్ని వీడియోస్ చూస్తున్నాం.
ఉమ్, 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 ఉమ్.
అసలు ఎప్పుడు లేని వివాదం సరికొత్తగా ఇప్పుడు ఎందుకు ముందుకు వచ్చింది? అసలు వీటి వెనకాల కారణం ఏంటంటారు? ఎవరైనా కారకులు ఉన్నారా? అసలు ఏంటి, ఏం జరిగిందంటారు అసలు అందులో?
అంటే మీరు అడిగారు కదా కారణం ఏమైనా ఉంటుందని. ఇండియాలో స్ట్రీట్ ఫుడ్లు చాలా ఉన్నాయండి, చాలా అమ్ముతారు. దాని వెనకాల కారణం ఏముంటుంది? ఫుడ్ రోజు ఒక్కొక్కరికి ఒక వృత్తి ఉంటుంది. ముస్లిమ్స్కి కానీ హిందూకి కానీ ఒక కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని ఫుడ్లు ఫేమస్ ఉంటాయి. వాటికి కారణం ఏముంటుంది? ఇప్పుడు టార్గెట్ చేయడానికి, వైరల్ చేయడానికి డిజిటల్ మీడియాకి ఏదో ఒక విషయం కావాలి. వేలం వెర్రిలాగా చిన్న విషయాన్ని పట్టుకొని ఇది చేస్తున్నారు. ఎప్పుడైనా ఇప్పుడు అతను బన్ను తినడం వల్ల ఏదైనా కానీ ఇప్పటివరకు కోవా బన్నులు అనేటివి రాయలసీమ ప్రాంతంలోని హైదరాబాద్లోని మెయిన్ రోడ్ల పక్కన పెట్టి చాలా చీప్గా పది రూపాయలకి టీ కూడా రాదు నీకు.
పది రూపాయలకే ఇచ్చేస్తాం. అవును,
ఒక బండ్లో స్వీట్ ఏదో చిన్నది వేసి ఇస్తున్నాడు, అది తినేసి వెళ్ళిపోవచ్చు.
అవును.
అది తిన్న తర్వాత ఎవరికైనా
అస్వస్థ గురయ్యారా?
ఫుడ్ పాయిజన్ అయిందా? ఫుడ్ పాయిజన్ అయితే హాస్పిటల్లో జాయిన్ అయ్యి రిపోర్ట్ తీసుకొని ఈ కోవా బన్లో విష కారకాలు ఉన్నాయని చెప్పారా? లేదు కదా. అతను ఎక్కడో మేడారం జాతరలో అమ్ముకుంటుంటే ఒక మీడియా ఛానల్ వాళ్ళు, ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వెళ్ళి అడిగారు. అసలు కంటెంట్ క్రియేట్ చేయడానికి వెళ్ళారు వాళ్ళు, ఏదో ఒక కంటెంట్ రావాలి. అతను కనపడ్డాడు, అడిగారు, చెప్పాడు. అతను రెగ్యులర్ కనపడదు కదా. ప్లస్ సామాజిక వర్గం మతం పైన కూడా కోణంలో కూడా అతను చుట్టుముట్టారు. కంగారు పడ్డాడు ఆయన. వాళ్ళకేం యూట్యూబ్లో మీడియాని ఎందుకు ఫేస్ చేస్తారు వాళ్ళు?
అవును.
దాంట్లో హిందూ ఉన్నా ముస్లిం ఉన్నా ఎవరైనా సరే వాళ్ళు ఏదో ఇరవై నాలుగు గంటలు కష్టపడి ఎక్కడ ఫంక్షన్లు ఇలాంటి జాతరలు జరిగితే అక్కడికి వెళ్ళి అమ్ముకొని సంచారంగా ఉంటారు. మినిమం ఆ విషయం తెలియకుండా ఎవ్వరు ఏ విషయం ప్రజలకు చెప్పాలో తెలియాలి కదండి. మీడియాకైనా యూట్యూబ్కైనా మెయిన్ స్ట్రీమ్ దానికైనా. వైరల్ వీడియో చేయడానికా లేకపోతే కంటెంట్ తీసుకోవాలంటే చాలా ఉంటాయి. అక్కడ జాతరలోకి వెళ్ళినప్పుడు చాలా విషయాలు ఉంటాయి. కోవా బన్ను అక్కడ అందరూ కొనుక్కొని తింటుంటే ఎవరైనా అది తిని పడిపోతే అక్కడ ఓహో ఇది జరిగింది తను తినడం వల్ల అని పాయింట్అవుట్ చేసింటే పర్ఫెక్ట్గా ఉంటుంది.
దాన్ని ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. ఆ అబ్బాయి ఎవరైతే వలి అనే అతను ఉన్నాడు, అతను పారిపోలేదు కదా. ఏ మీడియా ఛానల్ వెళ్ళినా సమాధానం చెప్తున్నాడు, తన జీవితం ఏంటో చెప్తున్నాడు, తను ఎలా బతుకుతున్నాడు, ఎలా తయారు చేస్తున్నాడు, ఎప్పటి నుంచి చేస్తున్నాడో చెప్తున్నాడు. ఎంతకన్నా రుజువు ఏం కావాలి?
అంటే సాధారణంగా ఇప్పుడు చూడండి, మనకి పాలకోవా అయినా ఎటువంటి స్వీట్ ఐటమ్ అయినా చాలా కాస్ట్ ఉంది ఇప్పుడు కేజీస్లోనే. కానీ కోవా అంటే it mixing of all in మొత్తం అన్నీ కలుస్తాయి అందులో. సో ధర అనేది ఎక్కువ ఉంటుంది. కానీ ఎక్కువ ధర ఉన్న కోవా పది రూపాయలకి ఎలా ఇస్తున్నారు అని అందరికి ఒక ప్రశ్నార్థకంగా అయితే మిగిలిపోయింది. అందులో భాగంగా వీళ్ళు అన్నీ తీసి బయటకు లాగుతున్నారని అనుకోవచ్చా మనం?
ఎట్లా అండి, ఇప్పుడు మీకు సైకిల్ పైన ఇడ్లీ అమ్ముతారు, ఎంత ఉంటుంది అక్కడ?
డిపెండ్స్ ఏరియా, పదిహేను, పది, ఇరవై కూడా, పదిహేను రూపాయలు కూడా ఉంటాయి.
స్టార్ హోటల్లో ఎంత ఉంటుంది?
మూడు వందలు, నాలుగు వందలు.
ఇడ్లీనే కదా, ఎట్లా అమ్ముతున్నారంటే మనం ఏం చెప్తాం?
అంటే క్వాలిటీ, క్వాంటిటీ, రేట్స్, ట్యాక్స్.
అదే అదే అండి, ఇప్పుడు అతను పది రూపాయలు పెట్టాడంటే పన్ను మనం ఆలోచించుకోవాలి కదా. పది రూపాయలు తగ్గట్టుగానే దాంట్లో ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. పది రూపాయలకు వంద రూపాయలు వేసి ఇవ్వలేడు కదా.
అవును
పది రూపాయలకి అతను అమ్ముతున్నా అతనికి నాలుగైదు ఏడెనిమిది రూపాయలు ఖర్చు చేయండి, రెండు రూపాయలు మూడు రూపాయలు మిగలాలి కదా అతనికి. వ్యాపారస్తుడి లక్షణం కదా, ఎవరైనా వ్యాపారం అదే కదా చేసేది, అన్నీ చూసుకొనే ఇచ్చేస్తారు.
అవును
సరే, ఒక రోజుతో పోయేది కాదు కదా, అతను రోజు అమ్ముకుంటాడు. ఏదైనా తేడా కొడితే ఈ పాటికి ఆ వ్యవస్థనే ఫుడ్ జోనల్ అధికారులు క్లోజ్ చేసేవాళ్ళు కదా. ఒక రోజుతో పోయేది కాదు కదా సార్. సరే, ఇప్పుడు మనం ఇంత సోకాల్డ్ హైదరాబాద్లో పెద్ద పెద్ద రెస్టారెంట్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడి చేశారు, చాలా రోజులు సీజ్ చేశారు, మళ్ళీ అవి ఓపెన్ అవుతున్నాయి కదా, నడుస్తున్నాయి కదా.
అవును
దాన్ని మరి ఎవరు అడగరే? ఏ సామాజిక వర్గం రెస్టారెంట్లైనా మళ్ళీ క్లోజ్ అయిపోలేదు కదా అసలు. దాంట్లో చంపేసిన హోటల్స్ కూడా ఉన్నాయి గొడవలు పడి, మళ్ళీ ఓపెన్ అయ్యాయి కదా అవి.
అవును అవును
మరి దీనికి ఏంటంటే వాడు ఒక్కడ అమాయకుడు దొరికాడు వాళ్ళకు, మీడియాకు కోతి కొబ్బరి చిప్పులాగా, యూట్యూబ్ ఛానల్స్కు అందరూ లేదు పాపం, ఎయిటీ పర్సెంట్ అబ్బాయికి సపోర్ట్ చేశారు.
సపోర్ట్ చేశారు.
బట్ దాన్ని మతాలకు పులుముకొని దాంట్లో ఏదో కలుపుతున్నాడు, ఉమ్ముతున్నాడు, వాళ్ళకి తెలియదండి. ఉమ్ముతూ కొన్ని సంఘటనలు జరిగాయి, మనం వైరల్ కొన్ని వీడియోల్లో చూస్తాం. కానీ అన్నీ చూసే వీడియోలు, కళ్ళకు కనిపించే వీడియోలు అంతా నిజం కాదు. దాని వెనకల ఏది ఏది ఉందని చూడాలి మనము. వేరే మతం వాళ్ళు ఉగ్రవాదులు అది వేరు కథ. దానికి దీనికి ముడిపెట్టేసి వీళ్ళు ఎవరైతే వలే ఉండే అతను నంద్యాల జిల్లాకు చెందినవాడు. ఆ ఏరియాలో ఎప్పుడు ఈ ఈ బిజినెస్ నడుస్తుంది, ఎప్పటి నుంచో నడుస్తుంది.
ఎప్పటి నుంచో ఉంది అయితే.
అతనే ఉగ్రవాది కాదు, ఇది కాదు. తక్కువ దాంట్లో అమ్ముకొని ఒక కాన్సెప్ట్ పేదలకి, చిన్న చిన్న వాళ్ళకి ఎవరైనా పది రూపాయలు ఎవరికి ఇది కాదు కదండి, పది రూపాయలు కొనుక్కొని తినేలాగా చేశారు.
హ్మ్.
దాన్ని పట్టుకొని చుట్టూ అతన్ని ఆ రోజు ముట్టడించి అతను ఏదో దోష దేశ ద్రోహిలాగా ఇచ్చేసి ఇచ్చేశారు.
దేశద్రోహిలాగా.
అతను ఫంక్ అయిపోతారు కదా సార్.
కానీ అతను రెస్పాండ్ అవుతా బాగుండేది. ఇలా ఇలా నన్ను చెప్తా అతను చెప్పలేదు కదా అని కొంతమంది అడుగుతున్నారు. అతను కూడా వివరణ ఇచ్చుంటే బాగుండేదని.
ఇవన్నీ ఏమిస్తాడు చెప్పు సార్, నేను ఇది అమ్ముకుంటాను సార్ అన్నాడు. ఏమున్నాయండి, బన్ను, దాంట్లో షుగరు, పాలు, ఇంకోటి ఏదో నాలుగైదు వస్తువులతో చేసేది అది పది రూపాయలు.
హ్మ్. నెయ్యి కూడా వేస్తారంట.
నెయ్యి ఏం వేయర్లేండి, నాలుగైదు వస్తువులతో తయారయ్యేది అది.
దాన్ని నువ్వు ఏం చేస్తావు అంటే అతను ఏం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటాడు? ఆయన ప్రాంతం పైన కూడా ఇది చేస్తున్నారు, అతను ఎక్కడో అక్కడి నుంచి వచ్చాడు, ఈ ఏరియాలో నీకేం పని, ఇక్కడ ఎందుకు వచ్చావు, ఇక్కడ ఎందుకు అమ్ముతున్నావు అంటే ఏం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటాడండి ఆయన?
హ్మ్.
నువ్వు వినేలాగా ఉన్నావా?
హ్మ్.
ఎక్స్ప్లెనేషన్ ఇస్తే నువ్వు వినేలాగా ఉన్నావా? లేవు కదా.
క్వెషన్ ఆన్సర్ ఇతనే చెప్పేసుకుంటున్నాడు.
వాళ్ళు వాళ్ళు తిడుతున్నారు, నువ్వేం చేస్తావు, అది చేస్తావు, నువ్వు విషయం కలుగుతున్నావు అంటే ఆయన ఏం రుజువు చేసుకుంటాడు అక్కడ?
అవును.
సరే ఇప్పటి వరకు ఇంత సంఘటన జరిగింది ఉంటే అతను ప్రీవియస్లో ఏం జరిగింది తెలుస్తుంది కదా, ఏమన్నా జరిగితే. దాన్ని తెలియకుండా జర్నలిజం ఏ దాన్ని హైలైట్ చేయాలో ఏది హైలైట్ చేయకూడదో తెలియకుండా పోయింది. కంటెంట్ క్రియేట్ చేసి పాజిటివ్గాను నెగిటివ్గాను మనం వైరల్ కావాలి అనే దాంట్లో ఉన్నారు. జర్నలిజం తెలియని వాళ్ళు కూడా ఈ దాంట్లో ఉన్నారు. అసలు జర్నలిజం అంటే ఏంటి, ఏ దాన్ని ఇచ్చేయాలి తెలియకుండా ఎన్ని ఎన్ని వస్తువులు లేవు. ఎంతమంది నువ్వు స్టార్ హోటల్లోకి వెళ్ళి నువ్వు వెళ్ళి ఆ మేనేజర్ని పెట్టి అడగలవా? వాడు రోడ్డు పైన ఉన్నాడు పేదవాడు కాబట్టి నువ్వు మైక్ పెట్టి అడగలేవు. వెళ్ళి అడగండి, స్టార్ హోటల్లోకి వెళ్ళి ఏం తయారు చేస్తున్నావు, నా కిచెన్ చూపించని అడగండి ధైర్యం ఉంటే. నీ కనీసం నీ వాచ్ సెక్యూరిటీ కూడా అలో చేయరు, అన్ని సెక్యూరిటీ కూడా హోటల్లోకి అలో చేయరు.
అవును.
వీడు రోడ్డు పైన ఉన్నాడు కాబట్టి చాలా రోడ్డు పైన ఫుడ్స్ ఎన్ని లేవండి.
స్ట్రీట్ ఫుడ్స్ చాలా ఉన్నాయి.
అందరినీ పోయి నువ్వు శల్య పరీక్ష చేయి, అందరికీ అందరినీ తెలుసు ఏ ఫుడ్ మంచిదో ఏది ఇదో. దానికి ఒక వ్యవస్థ ఉంది. ఎప్పుడు ఏదైనా సంఘటన జరిగితే దాంట్లో నుంచి నువ్వు వీడి ఫుడ్ వల్ల పాయిజన్ అయిందని చెప్పు. అది తెలుసుకోకుండా మతాలకు, ప్రాంతాలకు, కులాలకు దాన్ని ఏదో అల్లేసుకొని ఏదో మాట్లాడేసి ఏదో ఊహించేసుకొని చేస్తే ఏమొద్ది?
ఏదో ఊహించేసుకొని.
ఈరోజు అబ్బాయి ఎక్కడ తనకలా బెనక ఉన్నాడు కదా, మన కళ్ళ ముందరే ఉన్నాడు. వాళ్ళ పరిసర ప్రాంతాల్లో ఎలా తయారు చేస్తున్నాడు ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పారు. రెగ్యులర్గా రాయలసీమలో అబ్బాయి ముస్లిం పర్సన్ అయినా అందరూ కలిసిపోయి ఉంటారు అక్కడ.
హ్మ్.
మనకేం పాకిస్తాన్ ఇండియా లాగా కాదు, ఇండియన్ ముస్లిమ్స్ వేరు, పాకిస్తాన్ ముస్లిమ్స్ వేరు.
హ్మ్.
దానికి ఎందుకు మతాలను ఇచ్చేయడం? వాళ్ళు ఒక గొట్టం ఉంది కదా అని పెట్టేసి నువ్వు ఏది అడిగితే నువ్వేం పోలీస్ కాదు కదా.
హ్మ్.
జర్నలిజానికి ఒక విలువ ఉండేదండి ఇంతకుముందు.
అవును.
జర్నలిజం అంటే సీఎం కూడా కలెక్టర్ కూడా రెస్పెక్ట్ ఇచ్చేవాడు జర్నలిస్టులకి.
భయపడేవాడు. అవును.
అది ఎవరు మనమే తగ్గించుకుంటున్నాం కదా. అది దాని జర్నలిజాన్ని రోజు రోజు దిగదార్చడం అంటే ఇదే కదా.
అవును.
ఏం జర్నలిజం? ఆల్రెడీ ఇప్పటికే మీడియా అన్ని పార్ట్లుగా విడిపోయి తిట్టుకుంటున్నారు ఆల్రెడీ.
అవును.
ఫిక్స్, ఈ నీ మీడియా ఇది, ఈ మీడియా ఇది, ఈ మీడియా ఇది, ఈ నీ ఈ మీడియా ఈ నీ సామాజిక వర్గానికి చెందింది, ఈ మీడియా ఈ పార్టీకి చెందింది అని రోజు డిస్కస్ చే మనకు తెలుసు కదా, ఓపెన్ కదా. మళ్ళీ ఇవి కూడా దాని కులాలు మతాలు ఎవడో దొరికితే అంటే నీకు దమ్ము ధైర్యం ఉంటే చాలా రెస్టారెంట్లు, చాలా ఫుడ్ సెంటర్లు, ఫుడ్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చేయండి అయ్యా. మిల్క్ మిల్క్ ఒక దందా ఉంది కదా, పాల దందా. ఇంతమంది భారతదేశంలో మిల్క్ ఎలా సప్లై చేస్తున్నారు? ఆయిల్స్ ఉన్నాయి కదా, నూట ముప్పై రూపాయలకు ఫ్రీగా చాలా ఆయిల్స్ ఉన్నాయి మార్కెట్లో దగ్గర. అవి ఎంత నీకు పల్లి ఎంత కిలో, ఆయిల్ ఎట్లా వస్తుంది, అవన్నీ అడగాలి కదా.
అవును.
ఎన్నున్నాయి అసలు, నువ్వు లెక్కలేదు. నూట నలభై కోట్లు ఉండే భారతదేశంలో తక్కువ డబ్బులకి ప్రజలందరికీ అందుబాటులో ఉండాలంటే కొన్ని కొన్ని తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ క్వాలిటీతోనే తక్కువ డబ్బులకి అమ్మేటివే ఉంటాయి ఇండియాలో.
నువ్వు బ్రాండ్ వేసి దానిపైన ఎక్స్పైరీ డేట్లు వేసి అమ్మితే బజార్లో కొంటారా సార్ ఎవరైనా? ఎవరు కొంటారు? దానిపై నూట యాభై రూపాయలు వేసి బన్ను అన్నీ వేస్తే కేఎఫ్సీలో లాగా మెక్డొనాల్డ్స్ లాగా కొనరు కదా.
అవును.
అక్కడ ఎవరు వస్తారు సార్?
సామాన్యుడు, పేద దిగువ మధ్య తరగతి వాళ్ళే.
జాతరలకు జాతరలకు ఎవరు వస్తారు? అందరూ అందరూ వస్తారు. కానీ పిల్లలు వాళ్ళు ఇల్లు వాళ్ళు చాలా ఫన్ చేసేకి తక్కువ డబ్బులో కొని ఎంజాయ్ చేసుకొని వెళ్ళిపోతారు. కనీసం ఆ స్పృహ కూడా లేకుండా ఇక్కడ చుట్టుపక్కల మ్యాటర్ ఏంటి, ఏం జరుగుతుంది అని అది చెప్పకుండా వాడెవడు పాపం చిన్నగా అమ్ముకుంటే అతన్ని పట్టుకొని దాన్ని వైరల్ చేసి అదేదో జరిగిపోతుందని చెప్పేసి అది ఇంకొక నాలుగు రోజులకి అది క్లోజ్ అండి. మీరు చూస్తున్నారుగా సోషల్ మీడియాలో వారానికి మించి ఏది ఉండదు.
అప్పుడు
కంటెంట్ కావాలి, బట్ ఎథిక్స్ ఉండాలి. ఏ కంటెంట్ క్రియేట్ చేయాలి, ఏ కంటెంట్ పైన పోయాలి, ఆ కంటెంట్ని మనము వైరల్ చేయడం వల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా? ఉపయోగపడేది చేయాలి. అవేర్నెస్ ఉందా దాంట్లో ఏమన్నా? ఏముందండి ఇంకా ఆ వీడియోలో?
మళ్ళా మనం కొట్టుకుని చావడం తప్ప ఏం లేదు.
లేదు. కాబట్టి అవేర్నెస్ తెలిసి తెలియని వాళ్ళు అసలు ఏది ఏది చెప్తే ఏది వింటే జర్నలిజం, యూట్యూబ్లో జర్నలిస్టులు ఎక్కడున్నారు సార్? ఎంతమంది ఉన్నారు?
హ్మ్.
ఎవరిని మనం కొలవలేం కదా. కాబట్టి మినిమం మన మనస్సాక్షి చెప్పినట్లన్నా వినాలి. నెగిటివ్ పబ్లిసిటీ చేసుకుందాం, నెగిటివ్గా వెళ్దాం, ఎట్లయినా చేయని మనకు వ్యూస్ సబ్స్క్రైబర్స్ రావాలి, వైరల్ కావాలి, వైరల్ కావాలి, నెగిటివ్గా అయినా పాజిటివ్గా అయినా అనుకుంటే ఈ సమాజంలో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి.
వ్యూయర్స్ రావాలి. వైరల్ అవ్వాలి. కానీ ఇంపాక్ట్ వల్ల కొంతమంది ఏమంటున్నారంటే, ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు గదా! తిరుమల లడ్డు విషయం జరిగినప్పుడు ఎవరు ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడెందుకు నోరులేస్తున్నాయి ఏ అని అడుగుతున్నారు. దీనికేం సమాధానం అంటారు?
తిరుమల అంటే అండి ఇప్పుడు పెద్దవాళ్ళకు న్యాయం ఉంటుంది, చిన్న వాళ్ళకు న్యాయం ఉంటుంది సార్. ఇక్కడ అక్కడ జరిగిన సంఘటన వేరు, అక్కడ సీఎం సీఎంలు మాట్లాడుకుంటున్నారు అంతే కదా.
హ్మ్. హ్మ్.
ఒక మాజీ సీఎంను ఇప్పుడున్న సీఎం నువ్వు నీ వల్లే కల్తీ జరిగింది అంటున్నారు. వాళ్ళు కోర్టులో పెద్ద పెద్ద లాయర్లు తీసుకొని వాళ్ళ సిట్టు వాళ్ళ కథ వేరుంటుంది.
హ్మ్.
ఇక్కడ ఏముంటుంది? ఇక్కడ ఇక్కడ ఎవరే అద్దాలు ఎవరైనా రాయొచ్చు వాడిపైన, వాడు వాడు ఏం చేయగలడు, అమాయకుడు కదా.
అవును. సామాన్యుడు.
వాళ్ళ వాళ్ళ టచ్ వాళ్ళని అడగమని ఎవరైతే ఉన్నారో వెళ్ళి ఇంటికి వెళ్ళి అడగమని మైక్ పెట్టి నువ్వు నెయ్యిలో ఇచ్చేసారంట కదా, కల్తీ నెయ్యి కదా అని అడగమని దమ్ము ధైర్యం ఉంటే లేదు కదా.
బడా బడా పేరుగాంచిన కొన్ని కంపెనీలు. హ్మ్.
వాడు రోడ్లు నీకు చాలా కన్వీనియంట్గా దొరికాడు, అడిగేశావు, దాన్ని వైరల్ చేస్తున్నారు
దీనివల్ల ఏంటంటే జనాలు కూడా మీడియాలో వచ్చేది నిజమా? అబద్ధమా? అని తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉంటున్నారు. ప్లస్ ఏంటంటే మీడియా అంటే కొంచెం దిగజారుడు రాజకీయాలు చేస్తుందని అపోహ రావడం కాదు, వీటి ద్వారా కొన్ని ప్రూవ్ అవుతున్నాయని వాళ్ళైతే వాపోతున్నారు. దీన్ని బట్టి ఘటనలు చూస్తుంటే మనకన్నా అర్థమవుతుంది కదా! మీడియా కూడా కొన్ని వ్యవహరిస్తే బావుంటుందని అనుకుంటున్నారు.
సార్. మీడియా లేదు సార్, మీడియా చెప్తోంది కొన్ని ఏమన్నా యాక్సిడెంట్ జరిగింది, ఆ వరదలు నలుగురు కొట్టుకుపోయారు, అక్కడ దొంగతనం జరిగింది, ఈ న్యూస్ నిజం సార్.
హ్మ్.
ఇది ఎవరిని ఎవరు వక్రీకరించలేరు కదా, వక్రీకరించలేరు.
అవును.
ఇంకా పార్టీలకు ఎవరి పార్టీలకు ఎవరి ఛానల్స్ వాళ్ళు ఉన్నాయి.
హ్మ్.
ఏది జరిగినా పార్టీకి ముడిపెట్టుకుంటారు. ఊర్లో చిన్న చిన్న సంఘటనలు జరిగినా, ఫంక్షన్లు జరిగినా, ఏ సంఘటన జరిగినా వాడు ఈ పార్టీ ఈ సామాజిక వర్గం అని బ్లేమ్ జర్నలిజం జరుగుతుంది. ఆ ఛానల్ బట్టి ఆ ఛానల్ ఏ ఉద్దేశంతో చెప్తుందో మనకు అర్థమవుతుంది.
అవును.
అలాంటి జర్నలిజం ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం చెప్పు? ఎక్కడికి? అది కూడా ఒక పార్టీ లాగా జర్నలిజాన్ని పార్టీ వాళ్ళు అంటే వాళ్ళకి వ్యూహాలు ఉంటాయి, దాన్ని ఏదో కొట్టుకుంటారు, చేసుకుంటారు. ఇప్పుడు ఉండే రాజకీయం కూడా అలాగే మారిపోయింది.
హ్మ్.
జర్నలిస్టులు కూడా, ఛానల్స్ కూడా అలాగే ఓపెన్ అండి. ఇది దీంట్లో ఇప్పుడు జర్నలిజం ఎవరు చేస్తున్నారు చెప్పండి?
అవును.
ఏ ఛానల్ పేరు చెప్పి ఈ ఛానల్ చేస్తారంటే ప్రతి ఒక్కరికి ఒక ముద్ర ఉంది. ఇది ఈ ఛానల్, ఈ పార్టీ ఛానల్, ఇది ఈ పార్టీ ఛానల్ ఉంది. మనం ఇది ఇప్పుడు ఇప్పుడు జర్నలిజానికి మార్కులు వేసే పరిస్థితి లేదు సార్.
లేదు. అవును. ఎవరి పబ్బం వాళ్ళు గడుపుకుంటున్నారు.
గడుపుకుంటున్నారు. మనకు జర్నలిజం మనమే ఉన్నాం, ఇప్పుడు రోజు మాట్లాడుకుంటాం. జర్నలిజం ఎలా నడుస్తుందో తెలియంది కాదు కదా. ప్రజలు అంటారా ఇప్పటికి కూడా విలేజ్లో టీవీలో కానీ యూట్యూబ్లో వస్తే నిజం అనుకుంటే ప్రజలు ఎయిటీ పర్సెంట్ ఉన్నారు సార్.
ఉన్నారు. అవును.
ఇంకా ఆ టీవీలో వచ్చింది, యూట్యూబ్లో వచ్చింది అనుకుంటారు.
హ్మ్.
వాళ్ళకి అంత వాస్తవాలు ఇంకా భారతదేశం నెట్ అంతా వచ్చింది కానీ, ఇంటర్నెట్, మొబైల్స్ అందరికీ వచ్చాయి కానీ ఆ నెట్లో ఏది వచ్చింది అదే నిజమని నమ్మే జనాలు ఇంకా ఉన్నారు. ఓ ట్వంటీ పర్సెంట్ ఇప్పుడిప్పుడే ఎడ్యుకేషన్ పెరిగే కొద్దీ ఇవన్నీ డెవలప్ అవుతాయి సార్. ఊళ్ళల్లో ఇంకా తెలీదు, అది వచ్చింది నిజం అనుకుంటారు.
ఇంకా తెలీదు. అవును.
ఇక్కడ మనం చదువుకున్న వాళ్ళే టై న్యూస్ వినేకి కాదు, వస్తుందా ఇదేదో వచ్చింది ఇదే అనుకుంటున్నారు అంతే.
తెలిసి తెలియక పాపాలు వండుతాం.
నలుగురిని అడిగి తెలుసుకొని ఇది కరెక్టా కాదని టైం కూడా ఎవరికి లేదు. కాబట్టి ఇలాంటివి మనమే ముందు వరుసలో ఉన్నాం కాబట్టి జర్నలిజం, యూట్యూబ్స్ అని, లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఈ న్యూస్ ఎక్కడ రాలేదండి, శాటిలైట్లో ఎక్కడ రాలేదు, యూట్యూబ్ ఛానల్స్లోనే ఫైట్ చేసుకుంటున్నారు.
అవును. మెయిన్ మీడియా రాలే. ఓన్లీ యూట్యూబ్‌లోనే రొటేట్ అవుతుంది.
అని లోకేష్ గారు స్పందించారు, ఎంఐఎం అధినేత స్పందించారు వీటిపైన. అతను అమాయకుడు అండి, చూస్తుంటే అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఒకవేళ చేసింటే ఈ పాటికి దొరికిపోయేవాడు కదా, పోలీసులు దాన్ని ఇచ్చేసేవాళ్ళు కదా.
ఓకే.
అతను ఎప్పటి నుంచో కర్నూలులో ఒక మామూలుగా బిజినెస్ చేసుకునే ఫ్యామిలీస్లో వాళ్ళొకరు, ప్లస్ ఆ కోవా బిజినెస్, కోవా బండ్లు అనేది ఫేమస్. ఎప్పుడైనా సంఘటన జరిగితే ఇప్పుడు చాలా హోటల్స్లో అస్వస్థతకు గురైనప్పుడే దానిపైన చెకింగ్ జరుగుతుంది.
చెకింగ్ జరుగుతుంది.
అట్లా దానిపైన వైద్య పరీక్షలు చేసుకోవాలి అంతేగాని ఏదో యూట్యూబ్ ఛానల్ చెప్పిందనేసి దానిపైన ఇంత రాద్ధాంతం పెట్టుకొని కంటెంట్ క్రియేట్ కావడం, జనాలు ఎంటర్టైన్మెంట్ కావడం తప్ప ఏమీ లేదండి.
ఏం లేదు.
ఇప్పుడు ఆ అబ్బాయి సెలబ్రిటీ అయిపోయాడు, మళ్ళీ మంచో చెడు అది జరుగుతుంది.
సెలబ్రిటీ అయిపోయాడు. మంచో చెడో. ఓకే.
కాబట్టి ఇలాంటి వాటిని కనీసం మనం, మేము యూట్యూబ్ ఛానల్, మేము జర్నలిస్టు, మేము ప్రజలకు మంచి చెప్తాము అని అనుకునే వాళ్ళైనా కనీసం కొంచెం ఇలాంటి వాటికి దూరంగా ఉండి ప్రజలకు ఉపయోగపడేటివి, ప్రజలను అవేర్నెస్ చేసే వీడియోలు ఏమైనా ఉంటే చేస్తే మంచిది సార్.
ఓకే సార్, ధన్యవాదాలండి.
Thank you sir.
చూసారు కదా, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. లాస్ట్ బట్ not least, మనకి చూసిందంటే నిజం కాదు, తెలియదంతా అబద్ధం అని మాత్రం అనుకోకండి. ప్రతిదీ పరిశీలన, పరిశోధన చేసి ఒక అవగాహన వచ్చి మాట్లాడితే తెలియని వాడికి తెలుస్తును, తెలిసిన వాడికి అర్థం చేసుకుని అయితే ఉంటాడు. సో ఇలాంటి వార్తలు ఇకపై ఏమైనా వచ్చినా కూడా కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. సో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. చూస్తున్నాను Kiran TV, నేను దిలీప్.